Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం నేను ఒక మంచి నోటిఫికేషన్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. ap grama sachivalayam సంబంధించి న్యూ నోటిఫికేషన్ అయితే రీసెంట్గా ఈరోజు రిలీజ్ అయితే అయ్యింది. ఇందులో అయితే మనం చూసుకోవచ్చు, ap గ్రామ సచివాలయం వేకెన్సీ వచ్చేసి మనకి చాలా వరకు ఉన్నాయి. అయితే అప్లై చేసుకోమని చెప్పేసి మనకి రిక్రూట్మెంట్, ఆన్లైన్ రిక్రూట్మెంట్ అయితే పెట్టడం జరిగింది. ఇది ap సచివాలయం నోటిఫికేషన్ అయితే అవుట్ అయ్యడం అయితే జరిగింది. ఈరోజు ap గ్రామ సచివాలయం వేకెన్సీ వచ్చేసి మనకి రిక్రూట్మెంట్ ఆఫర్స్ అయితే చాలా వరకు ఉన్నాయి. అయితే ఇందులో అయితే ఎక్సలెంట్ ఆపర్చునిటీ అనుకోవచ్చు. ఇందులో అయితే క్యాండిడేట్స్ అయితే గవర్నమెంట్ జాబ్స్ కింద తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇదైతే ఆన్లైన్ పోస్టుల కింద అయితే తీసుకోవచ్చు. అయితే మనకి హాఫ్ కాల్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఈ డీటెయిల్స్ అయితే మనకి age limits, eligibility, qualification, application dates అయితే మనకి అప్లయింగ్ అయితే అప్డేట్ అయితే ఇస్తారు. అయితే మీరు అప్లికేషన్ ఓపెన్ చేయగానే మీకు అప్లికేషన్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. అయితే ఇది మనకి దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ కెఫ్కి వెళ్ళి అయితే మీరు అప్లై అయితే చేసుకోవాలి. అయితే ఈ గ్రామ సచివాలయం సంబంధించి హైలైట్స్ అయితే ఇంక్లూడ్ రిక్రూట్మెంట్ అయితే మనకి పోస్ట్ అయితే సిలబస్, ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా మనకి అప్డేట్ నోటిఫికేషన్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. అయితే మీరు dates, preparation tips and preparation దానికి సంబంధించి అయితే మీరు నోటిఫికేషన్ అయితే క్లియర్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అయితే మీరు దీన్ని సక్సెస్గా అయితే తీసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా అయితే జాబ్ అయితే కొడతారు. అయితే ఇందులో అయితే మనకి ప్రిపరేషన్ అయితే గట్టిగా అయితే ప్రిపరేషన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. అయితే ప్రాక్టీస్ అయితే ఖచ్చితంగా మీకు ఒక పోస్ట్కి అయితే మేము అయితే 150 మెంబర్స్ అయితే ఉంటారు. దాన్ని బట్టి అయితే మీరు చూసుకోవాలి. అయితే ap గ్రామ సచివాలయం నోటిఫికేషన్ అయితే వేకెన్సీ అయితే మనకి ఎగ్జామ్ అయితే త్వరగానే పెడతారు. అయితే ఇది ఆన్లైన్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. దీనికి స్టార్టింగ్ అయితే మనకి అడ్మిట్ కార్డ్ అయితే రిలీజ్ చేస్తారు. దీనికి అయితే ఎలిజిబుల్ కట్టి ఎగ్జామ్ అయితే క్యాండిడేట్స్ అయితే దగ్గరలో ఉన్న ఆ సిటీలో అయితేనే వేయడం అయితే జరుగుతుంది. ఒక ఇక్కడ నేమ్ ఆఫ్ the organisation గ్రామ సచివాలయం గవర్నమెంట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ రిక్రూట్మెంట్ అయితే గ్రామ సచివాలయం, నెంబర్ ఆఫ్ వేకెన్సీ అయితే నోటిఫికేషన్ అయితే మనకి ఈరోజు అయితే బయటికి రావడం అయితే జరిగింది. అయితే మొత్తం డేట్స్ కూడా ఎప్పటి నుంచి ఎప్పుడు అని చెప్పేసి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే మనకి ఇంటర్ అండ్ డిగ్రీ వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. మినిమం ఏజ్ వచ్చేసి 18 years to 42 years మధ్యలో ఉండాలి. అయితే అప్లికేషన్ ఫీ వచ్చేసి మనకి 200. ఇక్కడ SC, ST, BC, PH, ex service మెన్స్కి 200 అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. నాన్ లోకల్ క్యాండిడేట్స్ అయితే డిస్టిక్ నుంచి అయితే ఛార్జ్ చేస్తారు. అయితే ఫీజు అయితే 600 అయితే 100 రూపాయలు అయితే ఉంటుంది. అంటే ఈ డిస్టిక్ కాకపోతే స్కేల్ అయితే అంటే బేసిక్ 15,000 ఉంటుంది. బేసిక్ ప్లస్ ఇంక్లూడ్ అన్ని కలిపి మనం 35,000 వరకు స్టార్టింగ్ శాలరీ అయితే ఉంటుంది. దీనికైతే ఎగ్జామ్ ఉంటుంది, స్టార్టింగ్, ఇంటర్వ్యూ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఈ నోటిఫికేషన్ అయితే మీరు నా వీడియో అయితే సేవ్ చేసుకోండి. నేనైతే నోటిఫికేషన్ బయటికి రిలీజ్ చేయగానే అయితే వీడియో చేసి అయితే నేను బయటికి అయితే పెడతాను. ఓకేనండి, ఇది ఆన్లైన్ అప్లై మోడ్ వచ్చేసి ఆన్లైన్లో ఉంటుంది. ఓకేనండి, జాబ్ చూసుకోవచ్చు. మనకి పంచాయతీ సెక్రటరీ అయితే ఉంది. ఓకే, అండ్ మళ్ళీ వచ్చేసి ఏఎన్ఎంఎస్ మల్టీపర్పస్ ఒకటి, ఏపీ విలేజ్ ఫిషరీస్ అసిస్టెంట్స్ ఈ విధంగా అయితే ఉంది.
అయితే ఏపీ విలేజ్ హార్టికల్చర్ ఒకటి, అయితే ఏపీ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఒకటి, ఇలా ఈ విధంగా చాలా పోస్టులు ఉన్నాయి. ఏపీ ఉమెన్ పోలీస్ ఒకటి, ఏపీ ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఒకటి, పంచాయతీ సెక్రటరీ, ఏపీ వెల్ఫేర్ అనే విధంగా అయితే ఉండడం జరిగింది. యానిమల్ హస్బెండరీ, అలా general studies, mental ability, Indian history, polity, economy, geography, అలా దగ్గర దగ్గర చాలా అయితే సిలబస్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మనం ఈ జాబ్ని అయితే గట్టిగా అయితే ప్రిపేర్ అవ్వాల్సి అవుతుంది. మొత్తం అయితే మనకి 150 మినిట్స్ అయితే ఉంటాయి, మినిట్స్ అయితే ఉంటుంది. మనకి ఇక్కడ చూసుకోవచ్చు జనరల్ స్టడీస్ నుంచి 50, ఇంజనీరింగ్ సబ్జెక్ట్ వచ్చేసి 100, మొత్తం టోటల్ 150 నుంచి అయితే మనకి 150 మార్క్స్ అయితే ఉంటాయి. దీనికి మనకి క్వాలిఫికేషన్ అయితే మన గ్రేడ్ని బట్టి అయితే ఉంటుందండి. నేనైతే ఫ్రీ టెస్ట్ అయితే నేను లింక్ అయితే కింద పెడతానండి, దాన్ని అయితే మీరు ఫాలో అవ్వండి. అండ్ ఫ్రీ క్వశ్చన్స్ కూడా అందులో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నేను చెప్పిన ఎవరైనా నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.